ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను నిన్న పెట్టినటువంటి వీడియోలో ఆహార నియమాలు ఏమిటి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఆహార నియమాలు ఏమిటి, ఆహార నియమాల గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెబుతుంది అని నేను ఒక వీడియో పెడతాం జరిగింది. దానికి గాను ఇప్పుడు కొన్ని విషయాలు, ఆహార నియమాల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. అయితే ఆహార నియమాల గురించి పితరుల కాలం, ధర్మశాస్త్ర కాలం, క్రొత్త నిబంధన కాలం, ఈ మూడు కాలాల్లో ఆహార నియమాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. పితరుల కాలం పితరుల కాలం అంటే ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి నిర్గమకాండము పంతొమ్మిదో అధ్యాయము వరకు కూడా పితరుల కాలం అంటాము. ఈ పితరుల కాలంలో ఉన్నటువంటి ఆహార నియమాలు ఏమిటి అని ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, నోవాహు గారి జలప్రలయం వరకు కూడా మనందరికీ కూడా శాకాహారమే దేవుడు ఇచ్చాడు. ఎక్కడంటే ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనము. దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలికెను. ఆ ప్రకారం ఆయను. అంటే నోవాహు గారి జల ప్రళయము వరకు కూడా మనందరికీ, మనకి, ఆకాశంలో పక్షులకి, భూమి మీద ప్రాకే జీవులకి, వీటన్నిటికి కూడా చెట్లు అంటే విత్తనములిచ్చు చెట్లు అవే మనకు ఆహారంగా ఉంటుంది, అంటే శాకాహారము. మాంసాహారము మరి ఎప్పుడు మొదలైంది అని ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ఇదే ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము, ఇదే తొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసినట్లయితే, ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను. అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము. అంటే ఆది కాండము తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు ఏం చెప్తున్నాయి అంటే, మనకి కూర మొక్కలు అయితే కూర మొక్కలు అయితే దేవుడు ఎలాగ మనందరికి ఇచ్చాడో అలాగే ప్రాణము గల సమస్త చరములు కూడా మనకు ఆహారంగా ఇచ్చినట్లు మనకి ఆది కాండము తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనంలో కనపడుతుంది. అయితే రక్తము మాత్రము తినకూడదు. పితరుల కాలంలో కానీ, ధర్మశాస్త్ర కాలంలో కానీ, క్రొత్త నిబంధన కాలంలో కానీ రక్తము మాత్రము తినకూడదు. ఎందుకంటే రక్తము దానికి ప్రాణం కాబట్టి అది మనము తినకూడదు. ఓకే, అయితే ధర్మశాస్త్ర కాలము ఆహార నియమం గురించి ఏం చెబుతుందో చూద్దాం. ధర్మశాస్త్ర కాలం అంటే నిర్గమకాండము ఇరవయ్యవ అధ్యాయం నుంచి అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము వరకు కూడా ధర్మశాస్త్ర కాలము అని అంటాము. ధర్మశాస్త్ర కాలంలో ఆహార నియమాలు ఎలా ఉన్నాయి అని అంటే లేవీకాండము లేవియాకాండము పదకొండవ అధ్యాయము ఒకసారి చూసినట్లయితే లేవియాకాండము పదకొండవ అధ్యాయము, అలాగే ద్వితీయోపదేశ కాండము పద్నాలుగవ అధ్యాయము. లేవియాకాండము పదకొండవ అధ్యాయంలో మనం ఆ మొత్తం ఆ వాక్యం అంతా కానీ మనం చూసినట్లయితే ఇందులో నడిచే వాటిలో ఏం తినకూడదు అని అంటే ఒంటె, కుందేలు, పొట్టి కుందేలు, పంది ఇవి తినకూడదు అని లేవియాకాండము పదకొండవ అధ్యాయంలో చెబుతుంది. ఇంకా ఎగిరే వాటిలో ఎగిరే వాటిలో ఏం తినకూడదు అంటే పక్షిరాజు, పెద్ద బోరువ, క్రౌంచ పక్షి, గద్ద, తెల్లగ్రద్ద, ప్రతి విధమైన గద్ద, ప్రతి విధమైన కాకి, నిప్పుకోడి, కపిరగాడు, కోకిల, ప్రతి విధమైన డేగ, పైగిడి కంటే, చెరువు కాకి, గుడ్లగోబ, హంస, గూడబాతు, నల్లబోరువ, సంకుబుడి కొంగ, ప్రతి విధమైన కొంగ, కుంకుడు గోవ, గబ్బిలము. రెక్కలు కలిగి నాలుగు కాళ్లతో చరించు చరములన్నీ మీకు హేయములు. అంటే ఎగిరేవి చూశాము. ఇప్పుడు ఈదేవి ఈదే వాటిలో మనకి బైబిల్ గ్రంథం ఏం చెబుతుందంటే పొలుసు ఉండి రెక్కలు ఉన్న నీటిలో ఈదేవి ప్రతివి కూడా తినవచ్చు అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. అయితే ప్రాకే జీవుల్లో వేటిని తినొద్దు అని చెబుతుంది అంటే నేల మీద ప్రాకు జీవరాశులలో మీకు అపవిత్రమైనవి ఏవనగా చిన్న ముంగీస, చిన్న పందికొక్కు, ప్రతి విధమైన బల్లి, ఊసరవెల్లి, నేల ముసలి, తొండ, సరటము, అడవి ఎలుక, ప్రాకు వాటిలో ఇవి మీకు అపవిత్రములు. అంటే ప్రాకే వాటిలో ఇవి మనకు అపవిత్రం, అంటే వాటిని మనం తినకూడదు అని ధర్మశాస్త్ర కాలంలో మనకి కనబడుతుంది. అయితే క్రొత్త నిబంధన కాలం అంటే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం వరకు కూడా క్రొత్త నిబంధన కాలం అంటారు. క్రొత్త నిబంధన కాలంలో ఉన్నటువంటి ఆహార నియమాలు ఏంటి అని ఒకసారి మనం చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతిలు గారికి రాస్తున్నటువంటి మొదటి పత్రికలో నాలుగో అధ్యాయము మూడో వచనం మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే నాలుగో అధ్యాయము మూడు నాలుగు వచనంలో ఆలోచన చేసినట్లయితే సత్య విషయమై అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుచుందురు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొని ఎడల ఏదియు నిషేధింపతగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యము వలనను ప్రార్థన వలనను పవిత్రపరచుపడుచున్నది. అంటే అపోస్తలుడైన పౌలు గారు తిమోతిలకు రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయం మూడు నాలుగు వచనాలు మనం చూసినట్లయితే ఏం కనపడుతుందంటే దేవుడు ఇచ్చినటువంటి దేవుడు సృజించినటువంటి ఆహారం విషయంలో అన్నీ కూడా మంచియే. కాబట్టి మనము తినేటప్పుడు ఏం ఎలా ఎలా తినాలి? ప్రార్థన చేసుకొని తినాలి. అది దేవుని వాక్యము వలన ప్రార్థన వలనను పవిత్రపరచబడుచున్నది. అంటే దేవుడు సృజించిన ప్రతి వస్తువు కూడా మంచిదే. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనము దానిని తినాలి. అంటే పాత ఆ పితరుల కాలంలో మనకి ఆహార నియమాలు లేవు. ఎందుకు లేవు ఆహార నియమాలు? శాకాహారం గురించి చెప్పాడు, మాంసాహారం గురించి చెప్పాడు. శాకాహారము తినొచ్చు, మాంసాహారము తినొచ్చు అని చెప్పాడు. ధర్మశాస్త్ర కాలంలో కూడా మనకు ఆహార నియమాలు ఉన్నాయి. ధర్మశాస్త్ర కాలంలో ఆహార నియమాలు ఏమేమి తినకూడదో మన లేవీయ కాండము పదకొండో అధ్యాయంలో, ద్వితీయోపదేశ కాండం పద్నాలుగో అధ్యాయంలో స్పష్టంగా కనబడుతుంది. ఆహార నియమాలు వేటిని తినొచ్చు, వేటిని తినకూడదు అని. ఇంకోటి, క్రొత్త నిబంధన కాలంలో ఆహార నియమాలు కూడా లేవు. ఎందుకంటే దేవుడు సృజించిన ప్రతిదీ కూడా మంచిదే. కాబట్టి మనం తినేటప్పుడు కృత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన చేసుకుని పుచ్చుకొనడం వల్ల అది పవిత్రపరచబడుతుంది అని పౌలు గారు చెబుతున్నారు. కాబట్టి ఏది ఏమైనా ఈనాడు ఆహారం విషయం అనేది వస్తే పాటికి ఆహారం దొరక్క చాలామంది కొన్ని కొన్ని దేశాలు ఆహారం లేక మట్టి తినే దేశాలు కూడా చాలా ఉన్నాయి. ఆహారం లేక అల్లల్లాడిపోయే వాళ్ళు మన కంటి ముందు చాలామంది కనపడతారు. కానీ ఈనాడు నాలుగు ఐదు వేళ్ళు మన చేతిలోకి మన నోట్లోకి వెళ్తున్నాయి అంటే అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క గొప్ప. కాబట్టి ఆహార విషయంలో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, అయా నాకు నాకు ఇది ఇచ్చావు, నీకే స్తుతి మహిమ ఘనత అని ఆయనకి చెల్లించి మనం ఆహారం తినటం వల్ల అది మనకి శ్రేయస్కరము, అది మనలను పవిత్రపరచబడుతుంది. Thank you.